మాకైతే తెలిసినంత మట్టుకి ఒక ఓటు తరచున కూటమి పట్టిపోతారని నా సందేహం. ఎవరన్నా ఎమర్జెన్సీ కట్టా కాదు, అంత అవసరం నాకు లేదు.
అదే మీ ఒపీనియన్. మీ ఒపీనియన్ అడుగుతాను నేను.
నా ఒపీనియన్ ఎవరికైనా భయపడే పని లేదు. మా ఊళ్ళో ఎవరికి అప్పులు లేను.
<laughs>
అలాగని 1,00,000 కోట్ల డబ్బులు నాది కుంభకోణం లేదు.
ఓకే.
మా ఇంటి పేరు గొల్లపల్లి, నాది ఎస్ఎన్నవరం, Tuni మండలం,
Tuni నియోజకవర్గం.
Tuni నియోజకవర్గం. నా పేరు గొల్లపల్లి మహాలక్ష్మి.
గొల్లపల్లి మహాలక్ష్మి గారు ఒక్క ఓటుతోనైనా ఎందుకు కూటమి పట్టుకెళ్ళిపోద్దంటే ఏం చెప్తారు?
గొల్లపల్లి మహాలక్ష్మి. అభివృద్ధి పేరే చెప్తున్నారు కానీ మనుషులు విలేసి రాజకీయం చేస్తున్నారు. అభివృద్ధి చాలా రోడ్లు చేసేసారు. అభివృద్ధి వరకు విషయం వస్తే గత పరిపాలకులు కోట్ల రూపాయలు సంపాదించి దేశ విదేశాల్లో దాచుకున్నారు. కానీ కరోనా కాలంలో Dadisetty Raja గారు కోట్ల రూపాయలు అన్నదానం చేశారు. మేము అభివృద్ధి కోసం మాట్లాడలేదు. అభివృద్ధి చాలా అభివృద్ధి చేసేసారు. అభివృద్ధికి అయితే మామూలుగా రాష్ట్రం అంతా చేస్తారు. అభివృద్ధి మనుషుల్ని విభజించే రాజకీయ పరిస్థితి చేస్తున్నారు. ఆయనకి మైనస్ ఉంది రాజా గారికి.
ఎవరికి? Dadisetty Raja గారు.
అంతే కదా, రాజా అంటే నాకు విరోధం ఏం కాదు, నాకు అలాంటి సందేహం ఏం లేదు.
ఓకే.
అభివృద్ధి విషయంలో అయితే వేలాది రూపాయలు దేశ విదేశాల్లోని వాళ్ళు మాజీ పరిపాలకులు దాచుకున్నారు. కరోనా టైంలో ఏ రోజు కూడా బయటకు వచ్చి ప్రజలకు దానం చేయలేదు. ఆయన అయితే అన్నదానం చేశాడు, కోట్ల రూపాయలు ఖర్చు పెట్టాడు. దానికి నెంబర్ 1. పనులు చేసినా కూడా రాజా గారు నెంబర్ 1. అందరూ నాకు ఎలాంటి సందేహం లేదు. మనుషుల్ని విభజించి రాజకీయం చేస్తున్నారు వాళ్ళు.
అది నచ్చలేదంటారు.
నాకు అదైతే నచ్చలేదు. అని చేత కూటమి వాళ్ళు ఒక ఓటు తరజారు కూటమి గెలుస్తుంది, అది నా సందేహం మాత్రమే.
ఇక్కడ యనమల గారి కుటుంబంలో కొంచెం విభేదాలు ఉన్నాయి, అది కొంచెం ఇబ్బంది కలగొచ్చు వాళ్ళకి అనేది.
అది ఒకప్పుడు, ఇప్పుడు లేదు.
ఇప్పుడంతా ఒకే తాటి మీదకి వచ్చారా
ఇప్పుడు ఎందుకంటే మనుషులు విభజించి రాజకీయం చేస్తున్నారు కాబట్టి ఇప్పుడు వరకంటే పాతడే బెటర్ అనేసి అనుకుంటున్నారు.
అనుకుంటున్నారా?
అది
ఓకే అండి. ఓకే.
ఓకే.
ముఖ్యమంత్రిగా ఎవరికి వెళ్తే బాగుంటుంది అనుకుంటున్నారు మీరు?
ముఖ్యమంత్రిగా అంటే
జగన్ గారా, chandrababu గారా?
ఆయనకి అయినా అదే నేనది కూడా ఎన్ని కోట్ల రూపాయలు అభివృద్ధి చెందిన సరే కానీ మనుషులను విభజించి చేసే రాజకీయ నాయకుడు ఎప్పుడూ ఎత్తిరెళ్ళడు.
అది కూడా chandrababu గారు. అక్కడి నుంచి ఉందంటారు, పైనుంచి ఉందంటారు.
ఎక్కడ అంత పైనుంచే ఉన్నది అది.
మీరు రాజా గారి గురించి చెప్పారు మాకు.
ఎప్పుడు కూడా రాజకీయం చేసే వ్యక్తి కులాన్ని విభజించి మనిషిని విభజించి రాజకీయం అందరూ ఒకటే నాకు అనే నాయకుడే ఎత్తిరెళ్తాడు తప్ప సీఎం కావచ్చు, ఎంపీ కావచ్చు, ఎమ్మెల్యే కావచ్చు, ఎమ్మెల్సీ కావచ్చు, రాజ్యసభ కావచ్చు, ఏదైనా సరే కానీ మనిషిని విభజించి చేసే రాజకీయ నాయకుడు అది ఎప్పుడు ఎత్తిరెళ్ళడు.
ఓకే. ఓకే అండి.